శ్రీ సత్యదేవాయ నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ప్రసిద్ధ దేవాలయం పౌర్ణమి గుడి అని ఈ దేవాలయానికి పేరుకు కూడా. స్వామివారు శ్రీ శ్రీ సత్యనారాయణ స్వామివారి రూపంలో స్వామివారి పూజలు అందుకుంటూ ఉంటారు. అది మా విశాఖపట్నంలో ఒక ప్రసిద్ధ దేవాలయం. మరి పౌర్ణమి వ్రత దీక్ష అనేది ఈ దేవాలయానికి ఒక ప్రతీతి. మరి ఆ పౌర్ణమి వ్రత దీక్ష ఏంటి, స్వామివారికి వ్రతాలు ఎప్పుడెప్పుడు జరుగుతూ ఉంటాయి, సామూహికంగా చేసుకోవాలి అనుకుంటే ఈ దేవాలయంలో చేసుకోవాలనుకుంటే టికెట్ ఎంత ఉంటుంది, ఏమేమి వస్తువులు తీసుకుని వెళ్ళాలి, ఎవరెవరు ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు, ఇవన్నీ కూడా పూర్తి వివరాలతో ఈ దేవాలయాన్ని చూపించబోతున్నాను. ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వైజాగ్లో ఉన్న వాళ్ళైతే మీలో ఎంతమందికి ఈ దేవాలయం తెలుసు, ఎప్పుడైనా స్వామివారిని దర్శించుకున్నారా? మీకు తెలిస్తే కనుక ప్లీజ్ నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఎంతటి కష్టాన్నించైనా, సమస్యల నుంచి బయటపడాలన్నా, ఏదైనా ఇంట్లో శుభకార్యాలు జరుపుకున్నా వెంటనే అందరూ చేసుకునేది సత్యనారాయణ స్వామివారి వ్రతం. స్వామివారి వ్రతాన్ని ఆచరించినంతనే ఎటువంటి కష్టాల నుంచైనా గట్టెక్కిపోగలమట. అంతటి శక్తి సత్యనారాయణ స్వామివారి వ్రతానికి ఉంటుంది. మరి పౌర్ణమి అనేది వ్రత దీక్షకి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. అందులో రేపు మనకి మాఘ పౌర్ణమి అయితే ప్రతి పౌర్ణమికి కూడా ఈ దేవాలయంలో ఎంతో విశేషంగా పౌర్ణమి వ్రత దీక్ష పేరుతో వ్రతాలు జరుగుతూ ఉంటాయి. దేవాలయం మొత్తం ఇలా ఉంటుందండి. అయితే నేను ఇక్కడ గర్భగుడిలో ఉన్న స్వామివారి విగ్రహాలను చూపించలేను, కానీ దేవాలయంకు ఉన్న విశిష్టత, వ్రతాలు ఎలా ఎలా జరుగుతాయనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రెండు ధ్రువమూర్తులు కలిగిన దేవాలయం అంటే ఇటు పాలరాతి విగ్రహాలు అలాగే నల్లరాతి విగ్రహాలతో రెండు రకాలుగాను స్వామివారు ఈ దేవాలయంలో కొలువై ఉంటారు. సత్యనారాయణ స్వామివారు ఎంట్రన్స్ వచ్చేసి ఇలా ఉంటుంది. నేను మా హస్బెండ్ వచ్చేసి దర్శనానికి వెళ్ళినప్పుడు ఈ దేవాలయం పౌర్ణమి గురించి చెప్పాలని చెప్పి నేను ఈ వీడియో షేర్ చేశాను. మనకి రేపు ఫిబ్రవరి ఒకటవ తారీఖు మాఘ పౌర్ణమి. అయితే ప్రతి పౌర్ణమికి కూడా ఇక్కడ వ్రతాలు జరుగుతూ ఉంటాయి. ఏకాదశిలో కూడా వ్రతాలు జరుగుతూ ఉంటాయి. నేను ఆ వివరాలన్నీ కూడా ఇక్కడ బోర్డుతో మనకి బోర్డు మీద పెడుతూ ఉంటారు కదా, హోర్డింగ్స్ పెడుతూ ఉంటారు కదా, అక్కడ దేవాలయ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఇదిగోండి ఇక్కడ డోర్ ఉంది కదా, వేలాగా ఉంది కదా, ఆ ఫ్రేమ్స్ తగిలించిన చోట అక్కడ లోపలికి వెళ్తే స్వామివారి విగ్రహాలు ఉంటాయన్నమాట. రెండు ధ్రువమూర్తులు ఉంటారు. అంటే ఒక విగ్రహం వచ్చేసి స్వామివారి విగ్రహాలు వచ్చేసి పాలరాతిలా ఉంటాయి. అలాగే మన ఆచారాల ప్రకారము ఇది నల్లరాతి విగ్రహాలు కూడా ఉంటాయి. అవి ఎవరు పెట్టారు ఏంటి అనేది ఈ దేవాలయ చరిత్ర కూడా నేను చూపిస్తాను. మొత్తం వచ్చేసి గుడి మొత్తం వచ్చేసి ఇలా ఉంటుంది. పౌర్ణములు ఇదిగోండి, ఈ సంవత్సరం మొత్తం కూడా చైత్ర పౌర్ణమి వరకు కూడా మనకి ఏ పౌర్ణమి ఏ రోజు వచ్చింది ఇక్కడ మామూలుగా బోర్డు అనేది పెడుతూ ఉంటారన్నమాట. వచ్చిన భక్తులు కూడా చూసుకోవడానికి వీలుగా. ధ్వజస్తంభం దగ్గర నుంచి కూడా ప్రత్యేకంగా ధ్వజస్తంభం పూజను కూడా ఈ గుడిలో ఉంటుంది. ఇలా చుట్టూ కూడా మనం ప్రదక్షిణలు చేసుకోవచ్చు. స్వామివారి దేవాలయం వచ్చేసి ఇంత విశాలంగా ఉంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది స్వామివారి దగ్గరికి వెళ్తే.
సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించడానికి అన్నవరం అనేది మనం చాలామంది ఎక్కువ వెళ్తూ ఉంటాం కదా. అయితే ఈ దేవాలయంలో కూడా వ్రతాలు అనేవి జరుగుతూ ఉంటాయి అన్నమాట. అయితే ఇక్కడ ఇది వైజాగ్లో ఉంది కాబట్టి ఈ దేవాలయం ఒక్క వైజాగ్ వాళ్ళే కాదండి, చుట్టుపక్కల ఎక్కడెక్కడి నుంచో ఊళ్ళ వాళ్ళు కూడా వచ్చి స్వామివారికి పౌర్ణమి వ్రత దీక్షను చేసుకుంటారు. ఇక్కడ టెంపుల్ తెరిచే టైమింగ్స్ కూడా ఇక్కడ నేను చూపిస్తున్నాను. నిత్య పూజకైతే ఎంత కట్టాలి, ప్రత్యేక వ్రతం అయితే ఎట్లా, సామూహికంగా వ్రతాలు చేసుకుంటే ఎంత, ధ్వజస్తంభం పూజ, నిత్య కళ్యాణానికి ఎంత, అష్టోత్తరం చేసుకుంటే పది రూపాయలు ప్రతిరోజు, ఈ విధంగా మొత్తం రేట్లు కూడా మనకి బోర్డ్స్ రూపంలో ఇలా పెట్టుంటాయి. అలాగే వచ్చే నెల పౌర్ణమి అంటే ముందుగానే ఇక్కడ భక్తుల కోసం పౌర్ణమి ఏ రోజు వచ్చింది ఆ వారం కూడా ఇక్కడ రాసి ఉంచుతారనమాట. ఈ మండపం అంతా కూడా పెద్దదిగా ఉంటుంది. సామూహికంగా జరిగేటప్పుడు ఇదంతా కూడా నిండిపోతుంది అనమాట. ఎందుకంటే చాలా మంది వస్తారు బ్యాచ్ల వైజ్గా పౌర్ణమి వ్రత దీక్ష అనేవి అంటే వ్రతాలు అనేవి జరుగుతూ ఉంటాయి. సత్యనారాయణ స్వామి వ్రతాలు సామూహికంగా జరుగుతుంటాయి. ఇదంతా కూడా హాల్ నిండిపోతుంది, చాలా మంది కూర్చుంటారు, బ్యాచ్ల వైజ్గా జరుగుతుంది. ఇదిగోండి ఇక్కడ స్వామివారి పడగ దగ్గర, నాగు పడగ దగ్గర ఉన్న విగ్రహాలేమో పాలరాతి విగ్రహాలు, కింద ఉన్నవేమో నల్లరాతి విగ్రహాలు అనమాట. అంటే నేను గర్భగుడిలో చూపించలేను కనుక ఇక్కడ చూపిస్తున్నాను. ఇలా రెండు రకాలుగా ధ్రువమూర్తులు స్వామివారు ఉంటారు, పాలరాతిగాను పైన, కింద వచ్చేసి నల్లరాతి విగ్రహాలు అనమాట. ఇవి మనకి ఎలా ప్రతిష్ఠించారు, ఎవరు తీసుకొచ్చి ప్రతిష్ఠించారు అనేది దేవాలయ చరిత్ర కూడా ఒక బోర్డు మీద రాసి ఉంటుంది, నేను అది కూడా చూపిస్తాను. సో గర్భగుడిలో డైరెక్ట్గా నేను దర్శనం ఇవ్వలేకపోయినా ఇలా ఈ విధంగా దర్శనం చేసుకుంటారని ఇది నేను చూపిస్తున్నాను. అటు ఇటు వచ్చేసి శంకు చక్రాలు వచ్చేసి ఈ మండపం అంతా కూడా స్వామివారి దర్శనం అవుతున్నట్టుగానే ఇదంతా కూడా పౌర్ణమి వ్రతాలు అనేవి జరుగుతూ ఉంటాయి. అయితే ఈ వ్రత దీక్ష అనేది మామూలుగా మొదటిసారి వస్తున్న వారు ఎవరైతే ఉంటారో ఐదు పౌర్ణములు వస్తారు స్వామివారి దగ్గరికి. డైరెక్ట్గా వ్రతం చేయించుకునేవారు కొంతమంది అయితే, కొంతమంది తమ కోరికలు, అది ఉద్యోగం గురించి అవ్వచ్చు, వివాహం గురించి అవ్వచ్చు, లేదా ప్రమోషన్స్ గురించి అవ్వచ్చు, పిల్లలు అవ్వచ్చు, చదువు నిమిత్తం ఎవరు ఎటువంటి సమస్యల నుంచి అయినా బయటపడటానికి ముందుగా స్వామివారి దగ్గరికి వచ్చి ఐదు పౌర్ణములు కూడా తిరుగుతారనమాట. అంటే ఐదు ప్రతి పౌర్ణమికి వచ్చి ధ్వజస్తంభాన్ని తాకి అలా ప్రదక్షిణలు ఒక మూడు స్వామివారికి చేసి, ఇదిగోండి ఇక్కడ రాశారు చూడండి, పౌర్ణమి వ్రతదీక్ష ఎలా చేయాలి అనేది. ఐదు పౌర్ణములు కూడా స్వామివారి దేవాలయానికి రావాలి తప్పనిసరిగా. అంటే మీరు డైరెక్ట్గా ఒకేసారి వచ్చి వ్రతం చేయించుకుంటే అంటే అది వేరు, కానీ కొంతమంది ఒక వ్రత దీక్ష అని చెప్పాను కదా, దీక్ష చేసేవాళ్ళు ఏంటంటే ప్రతి పౌర్ణమికి కూడా స్వామివారి దగ్గరకు వచ్చి ధ్వజస్తంభాన్ని తాకి ముట్టుకొని తమ కష్టాలని కోరికలని మనస్సులో చెప్పుకొని ధ్వజస్తంభం నుండి దేవాలయ స్వామివారి చుట్టూ కూడా మనము ప్రదక్షిణ అనేది చేస్తారు. ఒక ఐదు ప్రదక్షిణలు చేసి స్వామివారిని దర్శించుకొనవలెను. ఈ విధంగా ఐదు పౌర్ణములు అనగా క్రమం తప్పకుండా ప్రతి నెల వచ్చే పౌర్ణమికి ఈ విధంగా ఐదు పౌర్ణములు స్వామివారి దగ్గరికి రావటం, ఐదు ప్రదక్షిణలు చేయటం, ధ్వజస్తంభాన్ని ముట్టుకొని ఐదు ప్రదక్షిణలు చేయటం, ఆ తర్వాత ఐదు నెలలు చేసిన తర్వాత వాళ్ళ వ్రత దీక్ష అనేది ముగుస్తుంది. అయితే ఇక్కడ చెప్పేది, ఇక్కడ ప్రతిదీ ఏంటంటే ఐదు పౌర్ణములు ఈ విధంగా తిరిగిన తర్వాత మళ్ళీ వచ్చే పౌర్ణమికి వచ్చి వ్రతాన్ని చేసుకుంటారు. అప్పుడు ఆ దీక్ష పూర్తయినట్టుగా భావిస్తారు. స్వామివారు ఆ విధంగా పౌర్ణమి నాడు ఈ విధంగా భక్తులందరూ కూడా స్వామివారిని సేవిస్తారు. కాబట్టి దీన్ని పౌర్ణమి వ్రత దీక్ష అంటారు. ఐదు పౌర్ణములు కూడా జనాలు చాలామంది ఉంటారండి. ఎక్కడెక్కడి నుండో ఏ ఏ ఊర్ల నుండో వస్తారు ఈ దేవాలయానికి. ఆ విధంగా ప్రతి పౌర్ణమి కూడా వ్రత దీక్ష చేస్తారు. చేసి మళ్ళీ వచ్చే పౌర్ణమికి స్వామివారి దగ్గర వ్రతం చేయించుకుంటారు సామూహికంగా. ఇలా చేయటం వల్ల వాళ్ళకి అనుకున్న కోరిక ఏదైతే ఉందో అది తప్పనిసరిగా నెరవేరి తీరుతుందని ఒక నమ్మకం. అది సంతానం కోసం అవ్వచ్చు, వివాహం, ఎటువంటి సమస్య అయినా, ఉద్యోగాలు, చదువు, ఆర్థిక సమస్యలు, లేకపోతే రావాల్సిన డబ్బు రాకపోవటం కానీ, కోర్టు సమస్యలు, భూ తగాదాలు, ఇంకొకటని కాదు, ఏవైతే ధర్మబద్ధమైన కోరిక ఉంటుందో అది స్వామివారికి చెప్పుకొని ఇలా ఐదు పౌర్ణములు వచ్చి ఐదు ప్రదక్షిణలు చేసి, మూడు అని చెప్పా కదా స్టార్టింగ్, మూడు కాదు ఐదు, ఐదు ప్రదక్షిణలు కూడా తిరిగి అలా ఐదు పౌర్ణములు వచ్చి స్వామివారి దగ్గర వ్రతం చేయించుకుంటే మాత్రం తప్పనిసరిగా నెరవేరి తీరుతుంది. ఉత్తర హిందుస్థాన్ నుంచి పాలత విగ్రహాలు తీసుకుని వచ్చి ప్రతిష్ఠ చేశారట ఫస్ట్ కూడా మహారాష్ట్ర నుంచి. అప్పటి నుండి కూడా స్వామివారికి నిత్య ధూపదీప నైవేద్యాలతో అన్ని కైంకర్యాలతో స్వామివారికి పూజలైతే ఉత్సవాలు జరుగుతున్నాయి. ఆ తర్వాత మళ్ళీ దక్షిణాది ఆచారం ప్రకారం కృష్ణశిల అంటే నల్లరాతి విగ్రహాలు మళ్ళీ ప్రతిష్ఠించడం జరిగింది. ఇలా రెండు రకాల విగ్రహాలు, ధ్రువమూర్తులు, రెండు ధ్రువమూర్తులు, ఒకటి పాలరాతిలోను ఒకటి నల్లరాతిలోను ఈ విధంగా ఉండటం ఒక్క ద్వారకా తిరుమలలో స్వామివారి దేవాలయం ఉంటుంది. మళ్ళీ అదే మాదిరిగా ఈ దేవాలయంలో రెండు ధ్రువమూర్తులు గర్భాలయం నందు ఉండటం అనేది విశేషం అనమాట ఈ దేవాలయానికి. ఇది ఈ దేవాలయ చరిత్ర. అంటే ఆ పాలరాతి విగ్రహాలు ఎవరు తెచ్చి ప్రతిష్ఠించారు, ఎక్కడి నుంచి తెచ్చి ప్రతిష్ఠించారు, మళ్ళీ నల్లరాతి విగ్రహాలు ఎలా ప్రతిష్ఠించారు, ఇదంతా రాసి ఉంటుంది. స్వామివారి వ్రత మహిమ ఏ విధంగా ఉంటుందో ఇక్కడ రాసింది చూడండి బోర్డు మీద. నిజంగా పౌర్ణమి పూట వ్రతం చేసుకోవడం చాలా విశేషం. అయితే సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేసుకోవడానికి ఒక మంచి చెడు ఆ రోజు ఈ రోజు అని ఏమి లేదండి. ఎప్పుడైనా సరే స్వామివారి వ్రతాన్ని ఆచరించవచ్చు. ఈ గుడిలో మాత్రం పౌర్ణమి అనేది చాలా ప్రత్యేకం కనుక వ్రత దీక్షతో ఈ విధంగా చేస్తారు. ధ్వజస్తంభం పూజలు ఉంటుంది వెయ్యి నూట పదహారులు. సామూహికంగా వ్రతం చేయించుకుంటే ఐదు వందల పదహారులు అంతే. మామూలుగా విడి రోజుల్లో కూడా వచ్చి ఐదు వందల పదహారులు కట్టేసి జస్ట్ మనం రెండే రెండు కొబ్బరికాయలు, ఆరు అరటిపళ్ళు, పూజకి విడిపూలు అంతే. ఇంకా మనం ఏ పూజా వస్తు వస్తువులు ఏవి తీసుకువెళ్ళని అవసరం లేదు, అన్నీ వాళ్ళే ఇస్తారు. ఇలా కొబ్బరికాయలు, అరటిపళ్ళు, విడిపూలు అనమాట. ప్రతి బుధవారం జరుగుతాయి, ప్రతి ఆదివారం జరుగుతాయి, అలాగే ప్రతి ఏకాదశి, ప్రతి పౌర్ణమికి జరుగుతాయి అనమాట సామూహికంగా ఎనిమిదిన్నరకి అలాగా. అయితే ఇది తెల్లవారుజాము నుంచే వెళ్ళి భక్తులు వెయిట్ చేస్తూ ఉంటారండి స్వామివారి దగ్గర కూర్చొని వ్రతం చేయించుకోవడం కోసం. ఎందుకంటే కొంత ఇది పౌర్ణమి గుడి అనేది సపరేట్గా పేరు, ఈ గుడికి ఎంతో విశిష్టత కలిగిన దేవాలయం కాబట్టి వ్రతాన్ని చేయించుకోవాలన్నట్టుగా చాలామంది వెళ్తూ ఉంటారు. ఇంట్లో వ్రతాన్ని అంత ఖర్చు పెట్టి, అంటే పూజా వస్తువులు కొనుక్కొచ్చుకొని గురువు గారికి దక్షిణ సహిత తాంబూలం ఇచ్చి చేయలేని వాళ్ళందరూ ఇలా సామూహికంగా చేసుకోవచ్చు. అలాగే స్వామివారి అక్కడ చేయించుకోవడం ఆ దేవాలయంలో ఎంతో ప్రాముఖ్యత కదండి. స్వామివారి సన్నిధిలో చేసుకోవడం ఒక అదృష్టం, అలా భావించి చేసుకునే వాళ్ళు ఉంటారు. కాబట్టి ఐదు వందల పదహారు పెట్టి టికెట్ తీసుకుంటే భార్యాభర్తలు, విడిగా స్టూడెంట్స్ కానీ ఎవరైనా వెళ్ళి స్వామివారి వ్రతాన్ని ఆచరించి రావచ్చనమాట. అంతా విశిష్టత అండి. ప్రతి పౌర్ణమికి ప్రతి బుధవారం, ఆదివారం, ఏకాదశి తిథుల్లో పౌర్ణమి వ్రతదీక్ష చేస్తున్న వారైతే ఐదు వారాలు ఆ విధంగా స్వామివారి దగ్గరికి వెళ్తూ మళ్ళీ వచ్చే పౌర్ణమికి అక్కడ వ్రతం అనేది ఆచరిస్తారనమాట. ఎవరికైనా ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుంది, వ్రతాలు చేయించుకోవాలనుకుంటే వెళ్తారు, అలాగే పౌర్ణమి వ్రతదీక్ష చేయాలి అనుకుంటే చేస్తారు, మీ కోరికలు నెరవేర్చుకోవాలి, సత్యనారాయణ స్వామి వ్రతాన్ని మీరందరూ కూడా ఆచరించాలి అన్నట్టుగా ఈ వీడియోని అయితే షేర్ చేశానండి. మీలో ఎంతమందికి ఈ టెంపుల్ గురించి తెలుసు, ఎప్పుడైనా స్వామివారి దర్శనం చేసుకున్నారా అనేది నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇప్పటి వరకు వెళ్ళని వాళ్ళైతే వేరే వేరే ఊళ్ళ నుంచి కూడా వస్తుంటారు. కాబట్టి ఎవరైనా విజిట్ చేయకపోతే ఇంతవరకు ఒకసారి స్వామివారి దర్శనం చేసుకొని మీ కోరికలు నెరవేర్చుకుని చక్కగా స్వామివారి వ్రతాన్ని ఆచరించండి. మరి ఇది ఫ్రెండ్స్ ఈ పౌర్ణమి విశేషంగా ఈసారి నేను షేర్ చేసిన ఈ దేవాలయం. మరి మరొక మంచి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.